హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి నా గెటప్ చూస్తే మీకు అర్థమవుతుంది కదా. సో ఈరోజు నేనేం చేస్తున్నానంటే potli buttons అని చాలామంది అయితే అడుగుతున్నారండి. సో వాళ్ళకు కూడా కొంచెం తెలిస్తే బెటర్ కదా అన్నట్టు నేనైతే వీడియో అయితే చేశానండి. సో ఆ వీడియో అనేది చూపించాలంటే సో డౌట్లు వస్తాయన్నమాట కొందరికి. ఏంటంటే అక్క మరి బ్లౌజ్ అనేది కుచ్చుకోదా, అసలు వేసుకుంటే ఎలా ఉంటుంది, స్టిచ్ చేసిన బ్లౌజ్కి మనము potli buttons అనేది యాడ్ చేస్తే లుక్ అనేది ఎలా ఉంటుంది అనేది చాలామందికి చాలా డౌట్స్ అయితే వస్తాయి కదండి. సో ఆ డౌట్స్ అనేది లేకుండా ఉండడం కోసం నేనేం చేశానంటే ఈరోజు బ్లౌజ్ అయితే వేసుకొని మీకు చూపించిన తర్వాత వీడియో అనేది చూపిస్తే బాగుంటుందన్న ఒక చిన్న ఉద్దేశంతో నేనైతే ఈరోజైతే బ్లౌజ్తో అయితే వచ్చేసానండి. ఈ శారీకి ఈ బ్లౌజ్ నాకు ఈ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఒక్క చిన్న కామెంట్ అండి, ఈ కాంబినేషన్ అనేది ఎలా ఉందో నాకు ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఒక లైక్ కూడా చేయండి, ఓకేనా. సో ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి నేనైతే potli buttons అండి, ఇలా ఫస్ట్ అయితే బ్లౌజ్ అయితే కుట్టించుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా potli buttons అయితే ఇలా నేను స్టిచ్ చేసుకున్నాను అనమాట. పైసా ఖర్చు లేదండి, పైసా ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. సో ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. లుక్ అయితే మీకు నచ్చితే మాత్రం మీరు డెఫినెట్లీ చేసుకోండి. ఫ్రంట్ ఇలా ఉంటుంది అండ్ బ్యాక్ వచ్చేసి చూడండి ఇలా ఉంటుంది. హ్యాంగింగ్స్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో ఇలా అన్నమాట. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుంది. సో ఇప్పుడు మీరు ఏంటంటే మీకు ఈ లుక్ నచ్చింది అనుకోండి, మీరు చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను డౌట్స్ అయితే ఇందులో అన్ని క్లారిఫై చేశానని అయితే అనుకుంటున్నానండి. ఇంకేమైనా డౌట్స్ మిగిలితే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ప్రతిదానికి నేను రిప్లై అయితే ఇస్తానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఏంటంటే నేను దీనికి కొన్ని చేంజెస్ అయితే చేశానండి ఈ బ్లౌజ్కి అండ్ ఆ బ్లౌజ్కి. ఏంటంటే దీనికి వచ్చేసి నేను ఏం చేశానంటే potli buttons అనేది జస్ట్ హాఫ్ ఇంచ్ గ్యాప్లో చేశానన్నమాట. అండ్ దానికి వచ్చేసి నేనంటే ఇంచ్ ఇంచ్ గ్యాప్ అయితే తీసుకున్నానండి, కొంచెం గ్యాప్ అన్నమాట, రెండు సేమ్ ఎందుకు జస్ట్ డిఫరెన్స్ అనేది చేద్దామనేసి. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను దీనికి హ్యాండ్స్కి చేశానండి. హ్యాండ్స్కి దానికి వచ్చేసి నేను ఏంటంటే బార్డర్ ఉంది కాబట్టి ఎందుకులే అనేసి నేను హ్యాండ్స్కి అయితే చేయలేదు. సో మీకు కావాల్సింది ప్రాసెస్ కదా, ప్రాసెస్ కోసం అయితే నేనైతే వీడియో అయితే చేశాను, కొన్ని చేంజెస్ అయితే చేశానన్నమాట. సో వీడియో అయితే ఇదండి. సో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. సో నేను ఎలా చేస్తాననేది చూసేయండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ అనేది ఉండాలండి, బ్లౌజ్కి తగ్గట్టు మనకు వేస్ట్ క్లాత్ అనేది కూడా ఉండాలన్నమాట. ఎక్స్ట్రా క్లాత్ అనేది కూడా ఉండాలి ఫ్రెండ్స్. మనకు శారీ కలర్ ఉందనుకోండి ఇంకా బెటర్ అన్నమాట. కాకపోతే నా దగ్గర శారీ కలర్ లేదండి, నా దగ్గర ఇదే కలర్ ఉంది. సో ఈ కలరే మీకు చూపిద్దామని అయితే అనుకుంటున్నాను. ఇదైనా పర్లేదు యూస్ చేయొచ్చు, కానీ శారీ కలర్ ఉందనుకోండి ఇంకొంచెం లుక్ అనేది కొంచెం ఎలివేట్ అవుతుందన్నమాట. సో ఇది వచ్చేసి మనకు ఎక్స్ట్రా క్లాత్ అండి, మనకు potli buttons అనేది చేయడానికి ఇది ఎక్స్ట్రా క్లాత్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి కావాల్సింది బీన్స్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బీన్స్ అండి. మనము బీన్ బ్యాగ్స్ అనేది ఉంటాయి కదా, సో బీన్ బ్యాగ్లో వచ్చేసిన బీన్స్ అన్నమాట. అండ్ లేదు మీకు బీన్స్ అవైలబుల్ లేదు అనుకున్నారనుకోండి, అప్పుడు ఏం చేయండి అంటే పర్ల్స్ ఫ్రెండ్స్, 6 mm పర్ల్స్ అండి. పర్ల్స్ కానీ బీడ్స్ కానీ మీ ఇష్టం, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది. పర్ల్స్ కానీ 6 ఇవి కానీ, లేదు అంటే మీకు ఇవి కూడా వద్దు, మాకు ఇంత కాస్ట్లీగా వచ్చిన వాటిని మేము అలా యూస్ చేయదలుచుకోలేదు అనుకున్నారనుకోండి, మనకి ఎక్కడైనా వేస్ట్గా కలర్ షేడ్ అయిపోయిన బీడ్స్ ఉంటాయి కదండి, కలర్ షేడ్ అయిపోయినవి, సో అవి యూస్ చేయండి అనమాట. సో అవి ఎలాగో కలర్ షేడ్ అయిపోయినవి కాబట్టి లోపల కాబట్టి అంత పెద్దగా కనిపించదు కాబట్టి మీరు అది యూస్ చేయొచ్చు. సో ఇప్పుడు నేనైతే నా దగ్గర కలర్ షేడ్ అయిపోయినవి ఏం లేవు ఫ్రెండ్స్, అందుకనేసి నేను ఇవైతే చూపిస్తున్నానండి. మీకు ఏ సైజు కావాలి అంటే ఆ సైజ్. మీకు potli button అనేది చాలా చిన్నగా కావాలి అంటే మనకు 4 mm పర్ల్స్ తీసుకుంటే సరిపోతుంది. మీకు కొంచెం పెద్ద సైజు కావాలి అనుకుంటే ఆ సైజుని బట్టి 6 mm కానీ 8 mm కానీ మీరు అలా ఏ సైజుని బట్టి ఆ సైజు. ఇప్పుడు చూడండి, నేను ఇందులో అన్ని సైజెస్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇందులో నాకు ఏ సైజు కావాలి అనిపిస్తే దాదాపు ఇది వచ్చి 6 mm పర్ల్ సైజ్ ఉంటుంది. సో నేను ఈ సైజ్ అయితే వాడతానండి. అందులో కూడా నేను ఇదే సైజ్ వాడాను కాబట్టి సో మీకు చూపించడం కోసం అయితే అన్ని సైజెస్ అయితే ఇలా తీసుకొచ్చాను అనమాట. ఇందులో బ్లాక్ షేడ్ ఉందండి. బ్లాక్ షేడ్ ఉంది కాబట్టి బ్లాక్ అయినా యూస్ చేయొచ్చు, లేదంటే ఏదైనా యూస్ చేయొచ్చు. రెండిట్లో ఏదో ఒకటి యూస్ చేద్దాంలో, ఏది బాగుంటే అది అనేసి రెండైతే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి సీజర్ కూడా కంపల్సరీ కావాలండి. సో ఇవన్నమాట మనకు ఒక బ్లౌజ్ అనేది potli buttons చేయాలి అనుకుంటే మనకు ఈ ఐటమ్స్ అయితే కావాలండి. ఈ ఐటమ్స్ ఉన్నాయనుకోండి, హాయిగా మనము ఇంట్లోనే ఉండి potli buttons అయితే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే మనము potli button అయితే తయారు చేసుకోవాలండి. అది ఎలా చేస్తానంటే ఫస్ట్ సో ఈ విధంగా క్లాత్ ఉంది కదండి. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే మీకు అనేది ఏ సైజ్ అనేది కావాలి. సో నేనైతే 6 mm పర్ల్స్ సైజ్ తీసుకుంటున్నానండి. ఈ సైజ్ అనేది తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలి అంటే ఇలా ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసిన దాన్ని మనం ఏం చేయాలి అంటే ఇలా అనేసి నీడిల్ అనేది కుచ్చేసుకోవాలండి. కుచ్చేసుకున్న తర్వాత ఇలా జస్ట్ ఒక 6-7 రౌండ్స్ తిప్పితే సరిపోతుందండి. తిప్పేసిన తర్వాత ఏం చేయాలి అంటే ఇలా అయితే ముడేసుకుందాం ఇలాగా అన్నమాట. ఈ విధంగా దీన్ని ముడేసుకున్న తర్వాత మళ్ళీ ముడి అనేది విడిపోకుండా ఏం చేయాలంటే ఈ క్లాత్ తోటి ఇంకొకసారి అయితే వేసుకోవాలండి. మనము ఇప్పుడు ఇది ఉంది చూడండి, దీన్ని కూడా ఈ విధంగా దగ్గర నుంచి ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తానండి. మీరు ఫస్ట్ టైం అయితే ఏ సైజ్ బీట్ అయితే తీసుకున్నారో బ్లౌజ్ అంతా అదే సైజ్ అయితే తీసుకోవాలండి. సో ఈ విధంగా అన్నమాట. మనకు ఎలా అంటే మనకు బటన్స్ అన్నీ సేమ్ సైజ్ రావాలండి. సేమ్ సైజ్ రావాలి అంటే ఏం చేయాలి అంటే సేమ్ సైజ్ బీడ్స్ అనేది యూస్ చేయాలన్నమాట. ఈ విధంగా అనేది మనం ముడేసుకున్న తర్వాత ఈ ముడి కూడా ఏం ఊడిపోదండి, కానీ ఎందుకన్నా మంచిది సేఫ్టీ కోసం అయితే ఇలా ఒకసారి క్లాత్ తోటి అన్నమాట. చూడండి ఈ విధంగా అన్నమాట. సో ఈ విధంగా అనేది మనము బటన్స్ అయితే అన్నీ చేసుకోవాలండి. సో ఇదే విధంగా ఇప్పుడు నేనేం చేశానంటే అన్ని బాల్స్ అయితే చేసి పెట్టుకున్నానండి. బీన్స్ యూస్ చేసి అన్ని సేమ్ సైజ్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా చేసి పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి 50 అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 50 చేసుకున్నానండి. ఎందుకంటే బ్యాక్ వచ్చేసి ఒక 40 యూస్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని నేను బ్లౌజ్కి అయితే ఎలా యూస్ చేస్తాను, బ్లౌజ్కి ఎలా స్టిచ్ చేస్తానని చూపిస్తాను.
సో ఇది వచ్చేసి మన బ్లౌజ్ అన్నమాట. ఆల్రెడీ స్టిచ్ చేయించుకున్న బ్లౌజ్ అండి. ఇప్పుడు దీనికి వచ్చేసి ఎలా అయితే నేను స్టిచ్ చేస్తానో అది మీకు చూపిస్తాను. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం అయితే నేను ఒక బ్లాక్ కలర్ థ్రెడ్ అయితే తీసుకుంటున్నానండి. నా దగ్గర correct colour cloth maroon colour లేదండి. ఇందులో వచ్చేసి మనకి ఏంటంటే బ్లాక్ షేడ్ కూడా ఉందన్నమాట ఇలా. కాబట్టి బ్లాక్ కాంబినేషన్లో ఉందండి శారీ అయితే. కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే బ్లాక్ కలర్ అయితే తీసుకుంటున్నాను. బ్లౌజ్ని అయితే ఇలా ఉంది కదండి. ఈ బ్లౌజ్ని అయితే ఏం చేయాలి అంటే మనము రివర్స్ అన్నమాట. రివర్స్ సైడ్ అయితే ఇలా తిప్పుకోవాలండి. రివర్స్ సైడ్ అనేది ఇలా తిప్పుకున్న తర్వాత మనకి ఇక్కడ రైట్ సైడ్ అన్నమాట. ఇలా అనేది తిప్పుకున్న తర్వాత ఏం చేయాలి అంటే రైట్ సైడ్ బ్యాక్ సైడ్కి రైట్ సైడ్ వచ్చేసి ఇలా మీకు ఎంత డిస్టెన్స్లో మీరు బటన్స్ అనేది కుట్టాలనుకుంటున్నారో అంత డిస్టెన్స్లో ఇలాగైతే మీరు చిన్న చిన్న మార్క్స్ అయితే వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు డిస్టెన్స్ అనేది ఈక్వల్గా వచ్చేస్తాయండి. మనకు బీన్స్ అనేది కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఎందుకంటే మనం కుట్టడం కూడా లోపల సైడే కుడతామండి, అందుకనేసి లోపల వేసుకోమని చెప్తున్నాను. సో ఇలా మీకు ఎంత డిస్టెన్స్లో కావాలి ఇలాగా నేనైతే ఇంత డిస్టెన్స్లో అయితే తీసుకుంటున్నానండి. జస్ట్ ఎంత అంటే ఇంచ్ గ్యాప్లో తీసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇదే విధంగా ఏం చేయాలి అంటే బ్యాక్ నెక్ మొత్తం నేను ఇలా అయితే డాట్స్ అయితే పెట్టుకుంటాను. చూసారు కదండి, నేనైతే మార్కింగ్ అయితే వేసుకున్నాను. నాకు నెక్ మొత్తం వచ్చేసి 30 పాయింట్స్ అయితే వచ్చాయండి. నెక్ మొత్తం టోటల్ ఇలా బ్యాక్ సైడ్ టోటల్ అయితే నాకు 30 వచ్చాయన్నమాట కదండి. ఇప్పుడు ఈ డాట్స్ని బట్టేసి మనం కుట్టుకోవాలన్నమాట. సో ఏం చేయాలి అంటే ఈ విధంగా జస్ట్ మన లోపలి సైడ్ నుంచి ఈ విధంగా అయితే మీరు అరేంజ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నమాట. జస్ట్ చూసారు కదండి, ఈ విధంగా అయితే మీరు అరేంజ్ చేసుకోండి. మీకు ఎలా మంచిగా ఉంది ఓకే అనేసి ఇలా ఒకసారి ఫ్రంట్ తిప్పేసి ఒక్కసారి ఇలా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేయండి అంటే ఇక కదలకుండా పట్టుకోవాలన్నమాట. సో ఇది కదలొద్దండి. ఇప్పుడు మీరు ఒక్కసారి అనేది స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేశారనుకోండి అది కదలొద్దన్నమాట. అంతే స్టిఫ్గా అయితే పట్టుకోవాలండి. జస్ట్ ఒక్క స్టిచ్ లెఫ్ట్ సైడ్ బటన్కి లెఫ్ట్ సైడ్ నుంచి సెంటర్ లోపలికి ఇలాగనేసి మనము రైట్ సైడ్ నుంచి సెంటర్ బటన్ సెంటర్ లోపలికి ఒక సైడ్ అయితే ఒక స్టిచ్ అయితే తీసుకున్నానండి. మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి మళ్ళీ బటన్ సెంటర్లోకి. సో ఇలా అన్నమాట. అటొక స్టిచ్ ఇటొక స్టిచ్ అయితే వేసుకున్నాను కదా. ఇప్పుడు ఇది వచ్చేసి ఎటు కదలదండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అంటే మళ్ళీ సేమ్ పద్ధతిలో మీరు ఎక్కడైతే మళ్ళీ స్టిచ్ చేసుకున్నారో ఇలా అటొక 2 స్టిచ్చెస్ అటొక 2 స్టిచ్చెస్ అన్నమాట. కదలకుండా ఉండాలి అంటే ఇలా గట్టిగా అయితే స్టిచెస్ అయితే వేసుకోవాలండి. 3 3 స్టిచ్చెస్ అయితే వేసుకున్నానండి ఇటు అటు. సో ఇప్పుడు ఇటు ఎటు కదలదన్నమాట. చూడండి ఎటు కదలట్లేదు కదా. ఇప్పుడు వచ్చేసి ఏం చేయాలి అంటే మనకు బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, ఇది కొంచెం సో మీకు వీడియోలో అనేది మీకు కనిపించట్లేదు కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది చూడండి మనకు బటన్కి బ్యాక్ సైడ్ మనం కట్ చేసిన క్లాత్ వచ్చేసి. సో ఇప్పుడు ఈ క్లాత్ కూడా మనకు లేవకుండా ఉండాలి అంటే ఇప్పుడు దీన్ని కూడా ఏం చేయాలి అంటే ఇలా దీన్ని కూడా కొన్ని స్టిచ్చెస్ అయితే ఇలా వేసుకోండి. మీకు ఎలా కావాలి అంటే అలా వేసుకోండి ఫ్రెండ్స్. దీనికైతే రూల్ ఏం లేదండి, మనకు బటన్ అనేది కదలకుండా ఉంటే సరిపోతుంది. జస్ట్ ఈ క్లాత్ అనేది మీకు లేవకుండా ఉండాలి అంటే లైనింగ్తోనే వేసుకోవాలండి. మళ్ళీ మీరు ఫ్రంట్ అనేది మన క్లాత్ కూడా కలిపి వేశారనుకోండి, మన థ్రెడ్ అనేది కింద చూడడానికి లుకింగ్ అనేది గలీజ్గా కనబడుతుంది అనమాట. చూడడానికి లుక్ అనేది బాగుండదు. కాబట్టి లైనింగ్కి మాత్రమే కుట్టుకోవాలి ఇలా.
చూసారుగా, ఈ విధంగా అన్నమాట. క్లాత్ కూడా అంతా మన లైనింగ్కి వచ్చేసి మంచిగా స్టిఫ్గా కూర్చుంటుందండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ క్లాత్ని పట్టేసి ఇలా ముడైతే వేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా టైట్గా అయితే ఒక ముడి వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం క్లాత్ని అయితే థ్రెడ్ని అయితే కట్ చేసేద్దామండి. చూసారుగా, ఈ విధంగా ఒక బటన్ అయితే పడిపోయింది. ఇప్పుడు దీన్ని ఫ్రంట్ సైడ్ తిప్పి చూసామనుకోండి, చూడండి ఈ విధంగా అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చేసిందో. బటన్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ ఇదే విధంగా ఇంకొకటి అయితే స్టిచ్ చేసి చూపిస్తాను. మళ్ళీ సెకండ్ దగ్గర మళ్ళీ ఇలా వచ్చేసి ఒక potli button అయితే తీసుకొని మళ్ళీ క్లాత్ అనేది ఇలా లోపలికి తీసుకొని మీకు ఇలా మళ్ళీ ఫ్రంట్ సైడ్ అనేది ఒక సైడ్ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని కదలకుండా ఇలానే పట్టుకొని మళ్ళీ సేమ్ అదే పద్ధతిలో అటు నుంచి ఇటు నుంచి ఒక 3 3 are 4 4 మీ ఇష్టం అండి. నాకైతే 3 సరిపోతాయి. ఇలాగైతే వేసుకోండి, దాదాపు కదలదండి. సరే కదండి, ఈ విధంగా అన్నమాట. చూసారుగా, ఈ విధంగా 2 అయితే స్టిచ్ చేశానండి ఈ విధంగా. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇదే విధంగా నేనేం చేస్తానంటే అన్నీ మనకు డాట్స్ అయితే నేను ఎన్ని పెట్టుకున్నానో అన్నీ అయితే స్టిచ్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇదే విధంగా టోటల్ బ్లౌజ్ అయితే చేసుకున్నానండి. చూడండి ఎంత నీట్గా అయితే ఉందో ఫినిషింగ్. మనకు చూడండి ఇటు సైడ్ కూడా మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఏది ఉండదండి, థ్రెడ్ కానీ ఏది కానీ ఏది ఉండదు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మన బ్లౌజ్ అయితే ఎలా స్టిచ్ చేయించుకున్నామో సేమ్ అదే విధంగా అయితే ఉంటుందండి.
సో చూసారు కదండి, బ్లౌజ్ అయితే టోటల్ ఇలా ఉంటుంది. లుక్ అయితే చూడడానికి అయితే ఇలా ఉంటుందండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసే వాళ్ళైతే. నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా, బాయ్.